ఓం నమో వెంకటేశాయ. తిరుమల అప్డేట్స్కి స్వాగతం. ఈరోజు తిరుమల అప్డేట్స్ వచ్చేసి మే 17 నుంచి 19వ తేదీ వరకు తిరుమలలో శ్రీ పద్మావతి పరిణయోత్సవాలు జరగనున్నాయి. మే 17 నుంచి 19వ తేదీ వరకు తిరుమలలో శ్రీ పద్మావతి అమ్మవారి పరిణయోత్సవాలు జరగనున్నాయి. శ్రీ పద్మావతి శ్రీనివాసులు పరిణయోత్సవాలు మే 17 నుంచి 19వ తేదీ వరకు తిరుమలలో ఘనంగా జరగనున్నాయి. నారాయణగిరి ఉద్యానవనంలో పరిణయోత్సవాలు మండపంలో ఈ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. 3 రోజుల పాటు జరగనున్న ఈ వేడుకలో తొలి రోజు శ్రీ మలయప్ప స్వామి వారు గజవాహనం, రెండవ రోజు అశ్వవాహనం, చివరి రోజు గరుడ వాహనంపై వేంచేపు చేస్తారు. మరోపక్క ఉభయ నాంచారులు ప్రత్యేక పల్లకిలో పరిణయోత్సవాలు మండపానికి వేంచేపు చేస్తారు. ఆ తర్వాత కళ్యాణోత్సవంలో కన్నుల పండుగ నిర్వహిస్తారు. ఆర్జిత సేవ రద్దు. శ్రీ పద్మావతి పరిణయోత్సవాల సందర్భంగా మే 17 నుంచి 19వ తేదీ వరకు ఆర్జిత బ్రహ్మోత్సవాలు, సహస్ర దీపాలంకరణ సేవలు టీటీడీ రద్దు చేస్తుంది. పౌరాణిక ప్రశాసత్వం. పురాణాల ప్రకారం సుమారు 5000 ఏళ్ల కిందట, అంటే కలియుగం తొలినాళ్ళలో సాక్షాత్తు వైకుంఠం నుంచి శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరునిగా భూలోకానికి తరలివచ్చారు. ఈ సమయంలో నారాయణ వనాన్ని పరిపాలిస్తున్న ఆకాశరాజు తన కుమార్తె అయిన శ్రీ పద్మావతి వెంకటేశ్వరునికిచ్చి వివాహం చేశారు. ఆకాశరాజు వైశాఖ శుద్ధి దశమి శుక్రవారం పూర్వ ఫాల్గుని నక్షత్రంలో నారాయణవనంలో కన్యాదానం చేసినట్టు శ్రీ వెంకటాచల మహత్యం గ్రంథంలో తెలుపుతుంది. ఆనాటి పద్మావతి శ్రీనివాసులు కళ్యాణోత్సవ ముహూర్తానికి గుర్తుగా ప్రతి వైశాఖ శుద్ధి దశమి నాటికి ముందు ఒకరోజు, తర్వాత ఒకరోజు కలిపి మొత్తం 3 రోజుల పాటు పద్మావతి పరిణయోత్సవాన్ని టీటీడీ నిర్వహిస్తోంది. 1992 సంవత్సరానికి నుంచి ఈ ఉత్సవం జరుగుతుంది. ఆనాటి నారాయణ వనానికి ప్రతీకగా తిరుమల నారాయణగిరి ఉద్యానవనంలో శ్రీ పద్మావతి పరిణయం వేడుకలు జరగడం విశేషం. పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం.
నారాయణవనం శ్రీ పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో మే 21 నుంచి 29వ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్న నేపథ్యంలో బుధవారం కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఘనంగా జరిగింది. బ్రహ్మోత్సవాలు ముందు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీ. ఈ సందర్భంగా బుధవారం తెల్లవారుజామున సుప్రభాతంతో స్వామివారిని మేలుకొలిపి తోమాల సేవ, కొలుపు, పంచాంగ శ్రవణం నిర్వహించారు. ఉదయం 6:30 నుంచి మధ్యాహ్నం 12:30 గంటల వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరిగింది. ఇందులో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేసి అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చ గడ్డకర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిరిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలిపి పవిత్ర మిశ్రమాన్ని ఆలయం అంతటా ప్రోక్షణం చేశారు. మధ్యాహ్నం 1:30 నుంచి భక్తులు దర్శనానికి అనుమతించారు. ఈ కార్యక్రమంలో deputy EO Shrimati Nagaratna, superintendent Shri Dharmaiah, temple inspector Shri Nagaraju పాల్గొన్నారు. బ్రహ్మోత్సవాలు ప్రతి రోజు ఉదయం 7:30 నుంచి 9:30 వరకు, రాత్రి 7 నుంచి 9 గంటల వరకు వాహన సేవ జరగనున్నాయి. మే 28 తేదీ రాత్రి 8:30 గంటలకు స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. రూపాయి 1000 చెల్లించి గృహస్థులు ఈ కళ్యాణోత్సవంలో పాల్గొనవచ్చు. గృహస్థులకు ఒక ఉత్తీర్ణంగా ఒక రవిక, ఒక లడ్డు, ఉత్తీర్ణం ఒక రవిక, ఒక లడ్డు, ఒక వడ, కుంకుమ బహుమానంగా అందజేస్తారు. ఈ సందర్భంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచారం పరిషత్, అన్నమాచార్య ప్రాజెక్ట్, దాస సాహిత్య ప్రాజెక్టులు ఆధ్వర్యంలో ప్రతిరోజు ఆధ్యాత్మిక భక్తి సంగీత సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నిన్నటి రోజున దర్శనం చేసుకున్న భక్తుల సంఖ్య ఈ రోజు నేను మీకు చెప్పబోతున్నాను. Total pilgrims who had darshan on 14th May 2024 is 75,783. Tonsures 35,665. హుండీ కానుకలు 3 crores 8 lakhs. Waiting.